Welcome to BNR Properties. Present మనకు కేవలం 48 లక్షలకే ఒక G+1 independent house సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో మనకి ఇది ఎలాంటి హైడ్రా పరిధిలో కానీ, అలాగే FTL జోన్లో కానీ, బఫర్ జోన్లో కానీ, చెరువుల పక్కన కానీ, కుంటల పక్కన కానీ లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో మీరు ఈ ప్రాపర్టీకి లోన్ కూడా తీసుకోవచ్చు. సో వీళ్ళకు జాబ్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల ఈ ఇల్లు అమ్ముతున్నారండి. 48 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలోనే ఇస్తామండి. ఇంటికి దగ్గరలో మనకు స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, కాలేజెస్ ఎక్కడ ఉన్నాయి, ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి అనేది సో మేము క్లియర్గా వీడియోలోనే మెన్షన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత ఇల్లు నచ్చినట్లయితే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా వెస్ట్ ఫేసింగ్లో G+1 ఇల్లు కన్స్ట్రక్షన్ చేసారండి. సో ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఉంటుందండి ఇల్లు. మనకు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్డు ఉంటుందండి. కాలనీ కూడా మంచి కాలనీలో ఉంటుంది. 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకి ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ స్టెప్స్ కింద మనకు ఇక్కడ వాష్ ఏరియా యూజ్ చేసుకోవడానికి ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారండి. సో అలాగే మనకి ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ మనకు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకు ఇక్కడ నుండి కూడా ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి. మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, సో అలాగే మనకి ఇక్కడ టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. సో మనకు రెండు డోర్స్ ఉన్నాయండి. మనకి ఇక్కడ నార్త్ సైడ్ నుండి కూడా ఒక డోర్ ఇచ్చారండి. మనకు లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ కో డోర్ ఉంటుంది. మనకు ఆపోజిట్లో ఒక డోర్ ఉంటుంది. రెండు డోర్స్ ఇచ్చారు. నార్త్ వెస్ట్ రెండు డోర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి అనేది ఇల్లు చాలా బాగుంటుందండి. ఇది బెడ్రూమ్ అండి. మనకు బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చండి. యూపీవీసీ విండో ఇచ్చారు, ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి ఇది. సో, దీంట్లో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. సో, మనకు ఇక్కడ వచ్చేసి కిచెన్ అండి. కిచెన్‌లో కూడా మనకు ఒక విండో ప్రొవైడ్ చేశారు. UPVC window. So, ఇదండి. ఇది మనకు ఇంతకుముందు చెప్పిన నార్త్ ఫేసింగ్‌లో ఉన్న డోర్ అండి ఇది. సో, మనకి ఈ డోర్ నుంచి కూడా మనకు ఎంటర్ కావచ్చు, ఎగ్జిట్ కావచ్చు అండి. మెయిన్ డోర్స్ 2 ఉన్నాయి. అలాగే బయట వాల్‌కు డోర్స్ కూడా 2 ఉన్నాయి. సో, ఈ స్పేస్ అంతా మనం యూజ్ చేసుకోవచ్చండి. సో, మనకు ఇక్కడ సంప్ ఇచ్చారు. ఇక్కడ బోర్ ఇచ్చారు. సో, ఈ ఒక యాక్చువల్ ఇది టోటల్‌గా 68 గజాల్లో కన్‌స్ట్రక్షన్ చేసిర్రండి. 68 గజాల ప్లాట్‌లో కన్‌స్ట్రక్షన్ చేసిర్రండి. G+1 house construction చేసిర్రు. సో, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే, సో, ఇది ఫస్ట్ ఫ్లోర్‌లో మెయిన్ డోర్ అండి ఇది. సో, మనకి ఇక్కడ వచ్చేసి మనకి రైట్ సైడ్‌లో లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్‌లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో, అలాగే మనకు ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. మనకు దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, సో చాలా బాగుంటుంది. మనకు లెఫ్ట్ సైడ్‌లో యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో, మనకి ఇది వచ్చేసి బెడ్‌రూమ్ అండి. సో, మనకు దీంట్లో అటాచ్డ్ వాష్‌రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో, ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది. సో, ఇక్కడ మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి చిన్నగా. సో, మీకు ఒకసారి ఓవరాల్‌గా మీకు క్లియర్‌గా మెన్షన్ చేసి చూపిస్తామండి. ఇల్లు ఎక్కడ ఉంటది, ఎంత డిస్టెన్స్‌లో ఏమున్నది అనేది మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చూపిస్తాను. మనకు ఇల్లు వచ్చేసి ఇది వచ్చేసి టోటల్గా మన ఇల్లు ఇట్లా ఉంటుందండి. 68 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇంటి ముందల మనకు 40 ఫీట్ల రోడ్డు ఉంటుందండి. మనం ఏదైనా కిరాణా షాప్ పెట్టుకున్నా కానీ, సో ఏమన్నా షట్టర్ వేసుకున్నా కానీ మనకి యూజ్ అవుతుందండి ఈ స్పేస్ అనేది మనకు. సో ఈ ఇంటి పక్కన మనకు కొంచెం ఎక్స్ట్రా స్పేస్ ఉంటుందండి. ఆ స్పేస్ మనకు యూజ్ అవుతుంది. సో మనకు ఆపోజిట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. G+1 house construction చేసిరండి. నియర్ బై మనకు 700 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. ఈ హైవే నుండి మనకు 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఈ బస్సులు మనకు సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, కూకట్పల్లి కానీ, బోరబండ కానీ, హైటెక్ సిటీ కానీ ఎక్కడికైనా సరే మనకు ఒక 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి మెయిన్ రోడ్ నుంచి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్కు కేవలం ఈ 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం మనము 8 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. చర్లపల్లి రైల్వే స్టేషన్కు 8 నిమిషాల్లో మాత్రమే రీచ్ కావచ్చండి. సో మనకు చాలామందికి తెలియదండి, చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే ఏదో చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారండి. చిన్న రైల్వే స్టేషన్ కాదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు కాచిగూడ రైల్వే స్టేషన్ అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్ టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఫ్యూచర్లో ట్రైన్స్ మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడికే ఎండ్ అవుతాయండి. సో కాబట్టి మనకు ఈ ఏరియా అనేది తొందరగా మనకు డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. జస్ట్ ఒక 1 మంత్లో ఓపెనింగ్ కూడా ఉందండి ఈ రైల్వే స్టేషన్ ఓపెనింగు. సో మనకు అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 మినిట్స్లో రీచ్ కావచ్చండి. 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో ఓవరాల్గా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇవ్వండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.